గౌరవనీయులైన జగన్ మామయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు ఎల్ఎన్ సాత్విక. నేను తెనాలిలోని శ్రీమతి దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ముందుగా జగన్ మామ, మీకు నా తరపు నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. జగన్ మామయ్య, మీరు ముఖ్యమంత్రులు అయ్యాక మా విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకై మాకు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. వాటిల్లో నాడు నేడు మరియు నాడు నేడు, అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్ద ఇవి ఉన్నాయి. నాడు నేడులో భాగంగా మాకు కొత్త కొత్త బిల్డింగులు కట్టించారు, వాటికి పెయింట్లు వేపించారు. ప్రతి రూములోనూ నాలుగు ఫ్యాన్లు, నాలుగు లైట్లు పెట్టించారు. ఇప్పుడు నాలుగు ఫ్యాన్లు, నాలుగు లైట్లు లేని రూమ్ అంటూ లేదు. మరియు టాయిలెట్స్ బాగు చేపించారు. అలానే కొత్త కొత్త బెంచీలు కూడా వేయించారు. అలానే మా చదువులకు అవసరమైన ఖర్చులన్నీ మా తల్లుల ఖాతాలో పదిహేను వేలు వేస్తున్నారు సంవత్సరానికి. ఇవి ముఖ్యంగా మా ఆడపిల్లల చదువులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అలాగే జగనన్న విద్యా కానుక ద్వారా మాకు మూడు జతల యూనిఫాము, షూస్, బెల్ట్, సాక్స్, ఇంకా note books, text books, graph books, dictionary ఇస్తున్నారు. బుక్స్ క్వాలిటీ అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఇంకెప్పుడు కూడా చూడను. అంత బాగా ఇస్తున్నారు మీరు మాకు. ఎప్పుడన్నా మాకేమన్నా డౌట్ వస్తే మేము డిక్షనరీ తీసి చూసుకుంటాం, ఆ వర్డ్ మీనింగ్ని క్లారిఫై చేసుకుంటాము. మీకు దీని అంతటికీ thank you మామయ్య. అలానే మాకు జగన్ ఈరోజు మీ పుట్టినరోజు సందర్భంగా మేము మీకు కానుక ఇవ్వాలి, కానీ మీరు మాకు ట్యాబ్ రూపంలో కానుకనిస్తున్నారు. మీరు ట్యాబ్ మీరు ట్యాబ్ని మా అరచేతిలో పెట్టి ప్రపంచంతో పోటీ పడేలా చేస్తున్నారు. అలానే మేము ప్రపంచంతో పోటీ పడి బాగా చదువుకొని మీ పేరు నిలబెడతాం జగన్ మామ. అలానే మాకు ట్యాబ్ రూపంలో ప్రపంచంతో పోటీ పడే శక్తినిచ్చి మమ్మల్ని బాగా తయారు చేయాలని చూస్తున్నారు. ఇదంతా మీకు మా పట్ల ఉన్న ప్రేమ వలనే. మీకు ఇందుకు ఎంతగానో కృతజ్ఞరాలుగా ఉంటాను. అలానే మాకు జగనన్న గోరుముద్ద పథకం ద్వారా మంచి రుచికరమైన, అలానే రుచికరమైన నాణ్యమైన పోషకాహారాన్ని విలువ చేసే వంటలను, ఆహారాలను మాకు అందిస్తున్నారు. ఇది ఎంతగానో రుచికరంగా మరియు మాకు ఎంతో ఎంతో బలంగా ఉంటుంది. ఇది మా తల్లిదండ్రుల బరువు బరువుని కూడా తగ్గిస్తుంది. మేము రోజు క్యారేజ్ తెచ్చుకోవచ్చు, తెచ్చుకోకపోవచ్చు. అందుకని మీరు మా కోసం ఇది ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. మేము దీన్ని తిని ఎంతో బలంగా తయారవుతున్నాము. అలానే ఇది ఎంతో రుచికరంగా ఉంటుంది.
ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అలానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలానే మీరు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, అలానే నాకు అలానే నాకు ఇంత పెద్ద మంచి అవకాశం ఇచ్చినందుకు మీరు ఎంతగానో దయా ఎంతగానో ధన్యవాదాలు. మళ్ళొకసారి మీ మా కోసం మీరు పుట్టినందుకు మీ పట్ల మేము కృతజ్ఞరాలుగా ఉంటున్నాము. ధన్యవాదాలు జగన్ మామ.
ఇది తమ ముద్దుల మామ సంకల్పానికి, సాయానికి, భరోసాకు చిన్నారుల నివేదన. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన సందర్భాన విద్యార్థులను ఆశీ ఆశీర్వదిస్తూ సందేశాన్ని ఇస్తారు.